జనమ్మ మేళముతో పిండి నలుగు కుచ్చపెట్టి వయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి.
హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేము చాలా అంటే చాలా బాగున్నాం. ఈరోజు లత శ్రీమంతం కాబట్టి శ్రీమంతానికి ముందు పుట్టింటి వాళ్ళు పూజిస్తారంట. ఇది కొత్తగా ఉంటుంది అనమాట, డిఫరెంట్గా ఉంటుంది కడప స్టైల్లో. అందుకోసమే లత పుట్టింటి వాళ్ళు లతనైతే మొత్తం రెడీ చేస్తున్నారు. రెడీ అయిపోయింది లత అయితే మొత్తం, చూస్తున్నారు కదా. ఇంకా కొద్దిసేపట్లో వాళ్ళ పుట్టింటి వాళ్ళు లతమ్మను పూజిస్తారనమాట. పూజిస్తారు కదా, పూజించుడు కాదు, పూజించుడా పూజించుడా,
ఒడిబోదిస్తారు అట్లేలే.
ఓడి పూజిస్తారంట. అది కొంచెం కొత్తగా ఉంది, నాకు కూడా తెలియదు కాబట్టి వాళ్ళు కొంచెం చెప్తుంటే నేను కూడా కొంచెం ఇంట్రెస్టింగ్గా చూస్తాను. ఎందుకంటే మన ఇంట్లో ఫస్ట్ టైం కాబట్టి, ఇట్లాంటివన్నీ ఫస్ట్ టైం కాబట్టి నేను కూడా ప్రతి ఒక్కటి కనుక్కుంటానా. అట్లా ఇప్పుడైతే అందరు జామ్ జామ్గా రెడీ అయిపోయినారు. ఇల్లు మాత్రం పెళ్ళప్పటికంటే ఇప్పుడైతే కోలాహలం కోలాహలంగా ఉంది. నేనైతే ప్రతి ఒక్కటి మాత్రం వీడియో తీస్తాను, ఎందుకంటే ప్రతి ఒక్క మెమొరీ మన మైండ్లో ఉండిపోతుంది కాబట్టి నేను ప్రతి ఒక్కటి అయితే వీడియో తీసి అయితే పెడుతున్నా.
ముద్దు ప్రేమ కుచ్చపేటి వెయ్యరమ్మ తిరముతో పిండి నలుగు కుచ్చపేటి వెయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి. శ్రీరామ జయ రామ శ్రీ ప్రేమ ముద్దు ప్రేమ మేనమామ తెచ్చనమ్మ మేలముతో పిండి నలుగు కుచ్చపెట్టి వెయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి.
పాట పాడే వాళ్ళకి తీయండి బాగా. సైలెన్స్ ఏనన్నా.
శ్రీరామ జయ రామ కుచ్చపెట్టి వెయ్యరమ్మ కుసముదరిన బలుకు.
తీసుకో. ఆహా, ఇప్పుడు ఇంకొక డ్రెస్ వీళ్ళదంట శారీ.
ఇంకొకటి మారుతారా? రా మీకు ఇచ్చారా?
చూడమా,
రా తీసుకొని రా. అందుకే.
అబ్బా నేను తీసుకొస్తాను అబ్బా శారీ. చూడండి,
ఓకే.
చూడమా, వద్దురా, చూడమా.
ఏం కాదు మేడం.
ఇంకా కట్టుకొని వస్తారమ్మా.
పాడమను పాడతారు.
రెడీ. పెట్టమా.
అది వచ్చినా పెడుతులే.
పాట పాడమ్మా.
లే.
శ్రీరామ జయ రామ శ్రీ ప్రేమ ముద్దు ప్రేమ కుచ్చపేటి వయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి. శ్రీరామ జయ రామ శ్రీ ప్రేమ ముద్దు ప్రేమ కుచ్చపేటి వయ్యరమ్మ కుసము జరిన బలుకు.
లేపేరు నోట్లో అయిపోయినా చెప్పలే.
పిన్నమ్మ జనమ్మ పిరముతో పిండి నలుగు కుచ్చపేటి వయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి. శ్రీరామ జయ రామ శ్రీ
పాట పాడా మంచిగా బాగా.
సైలెన్స్ చిన్న.
ప్రేమ ముద్దు ప్రేమ కుచ్చపేటి వయ్యరమ్మ దేవుకు దేవుణ్ణి. జడ నీకెవరలిరే చిన్నదన జడ నీకెవరలిరే, జడన జాజి పూలు మెడన పూల దండ జడ నీకెవరలిరే. పుటికలతో పూలు ఉండాయి చిన్నదన ఆశపడి వచ్చివే, పుటికలతో పూలు ఉండాయి చిన్నదన ఆశపడి వచ్చివే. ఆశపడి నువ్వు దోసెడగుతే దోసిట్ల వచ్చి పడునే, ఆశపడి నువ్వు దోసెడగుతే దోసిట్ల వచ్చి పడునే. జడ నీకెవరలిరే చిన్నదన జడ నీకెవరలిరే, జడన జాజి పూలు మెడన పూల దండ జడ నీకెవరలిరే.
ఓకే రైట్, ఓకే అన్న.
నవ్వు మటుకు హ్యాపీగా.